చెప్పండి, ఇప్పుడు ఇక్కడ పిఠాపురం నుంచి గీత గారు అటు చూసి Pawan kalyan గారు పోటీ చేయబోతున్నారు. Pawan kalyan ని ఓడించకపోతే నా పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటా అని చెప్పేసి ముద్రగడ పద్మనాభం గారు అంటున్నారు.
దేవుణ్ణి ఓడించాలంటే సాధ్యం కాదండి, అది మనిషిని ఓడించాలంటే సాధ్యము. ఈ పిఠాపురం ప్రజలు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము Pawan kalyan అలాంటి వాడు ఈ పిఠాపురంకు ఎమ్మెల్యేగా అయితే ఈ పిఠాపురం మంచి నగరంగా తీర్చిదిద్దుతాడు. రెండోది, ఎంతోమంది ఇప్పుడు నాయకులు ఉన్నారు, వేల మందిలో Pawan kalyan గారు వాళ్ళ లాంటి నాయకుడు కాదు, దేవుడితో సమానం, అది అందరికీ తెలుసు. అన్ని పార్టీల్లోనూ అందరిలోనూ ఎర్రచందనం స్మగ్లింగ్లో ఉన్నారు, భూకబ్జాలు చేసే వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది డబ్బులు పడేసి ఓట్లు వేసుకునే వాళ్ళు. అలాంటిది కాదు. Pawan kalyan ని ఓడించాలంటే అది ఇంకా జరగని పని. పోయినసారి అది ఎట్లా అయింది, అలాంటి రోజు ఇంక రాదు సార్, ఇంక రాదు.
సార్. కానీ ఇక్కడ ప్రధానంగా ఈ పిఠాపురం నియోజకవర్గంలో సుమారు 72,000 పైచిలకు కాపు ఓట్లు ఉన్నాయి. అటు చూస్తే Pawan kalyan గారు ఒక కాపు, Vanga Geetha గారు ఒక కాపు. ఎలా ఉంటుంది ఆ కాపు ఓటింగ్? ఎవరికి వెళ్ళి మెజార్టీ ఉండే అవకాశం ఉందంటారు?
ఇట్లా కాపు బయట సామాజిక వర్గంలో అట్లా కాదు. ఒక మంచి వ్యక్తి Pawan kalyan దేవుడితో సమానమైన వ్యక్తికి ప్రజలు పట్నం కడతారు, అవన్నీ ఎవరు చూడరు. అలాంటి కుల ముద్రలు వేయడం అది తప్పు. అది వైసీపీకి పుట్టిన నక్షత్రం సార్.
సార్, ఇప్పుడు అది వైసీపీ పుట్టిన ఉద్దేశం. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఉందో ఈసారి ఎన్నికల్లో Pawan kalyan ఓడించి మళ్ళీ సినిమాకి పరిమితం చేస్తామంటున్నారు.
అది జన్మలో జరగని పని. అది జగన్మోహన్ రెడ్డి గారి కళ, అది కలగానే మిగిలిపోతుంది. మంచితనం ఎప్పుడు వెనకనే వస్తుంది సార్. కొంచెం లేట్ అయినా మంచితనాన్ని దేవుడు కూడా ఆశిస్తాడు, మీరు అందరూ కూడా ఆశిస్తారు. ఎప్పుడు అలాంటిది ఇంక చేయలేడు, జరగని పని సార్. అది జగన్మోహన్ రెడ్డి గారి కళ.